అదే ఇంట్లో చిన్న చిన్న పిల్లలు కనబడతా వాడు నీకు పదహైదు వేలు చిట్టి తల్లి ఇట్రా ఇటు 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 దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు ఇటు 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 నీకు పదహైదు వేలు ఇదిగో నీ తమ్ముడికి నీకు పదహైదు వేలు అదిగో నీ తమ్ముడికి ఇంకో తమ్ముడి దగ్గరకు వచ్చినా దగ్గరకు వచ్చినా నీకు కూడా పదహైదు వేలు నీకు నీకు కూడా పదహైదు వేలు సంతోషమా అని చంద్రబాబు అనేవాడు అదే జగన్ అయితే అమ్మఒడి కింద కేవలం అమ్మ ఖాతాలో పదహైదు వేలు మాత్రమే చేస్తాడు అదే చంద్రబాబు అయితే సూపర్ సిక్స్ లో చెప్పాడు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని చెప్పాడు అని పిల్లలను మోసం చేశాడు అక్క చెల్లెమ్మల్ని మోసం చేశాడు ఆ ఇంట్లో నుంచి వాళ్ళమ్మ బయటకు వస్తే వాళ్ళ అమ్మ వాళ్ళ చిన్నమ్మ ఇటువంటి వాళ్ళు ఎవరైనా బయటకు వస్తే నీ పేరేం పేరు తల్లి నందిని లాంటి తల్లి బయటకు వస్తే ఇంట్లో నుంచి ఆ తల్లిని చూపించి ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు మా చంద్రన్న సూపర్ సిక్స్ లో చెప్పాడు ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు చెప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు చెల్లెమ్మా నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు అని ఆ ఇంట్లో నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ అమ్మకు ఆ చిన్నమ్మకు ఆ పెద్దమ్మకు అందరికీ నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు చెప్పాడు అందరితో ఆగిపోయాడా ఆ ఇంట్లో నుంచి యాభై ఏళ్ళ యాభై ఏళ్ళ పై చిలుకు గల్ల మహిళ ఎవరైనా బయటకు వస్తే ఇంకా మా అమ్మ జమ్మ వయసులో ఉన్న ఎవరైనా బయటకు వస్తే మా అమ్మ లాంటి అమ్మ బయటకు వస్తే వీళ్ళకేమనేవాడు జగన్ అయితే నీకు పద్దెనిమిది వేలే ఇస్తాడు మా చంద్రన్ అయితే నీకు నలభై ఎనిమిది వేలు ఇస్తాడు అని చెప్పి అమ్మను మోసం చేశాడు ఇంట్లో నుంచి ఒక ఇరవై ఏళ్ళ పిల్లోడు బయటకు వస్తే ఏమనేవాడు ఏం ప్రకాష్ ఇటు ఇంట్లో నుంచి బయటకు వస్తే ఏమనేవాడు ప్రకాష్ నీకు నెలకు నీకు నెలకు మూడు వేలు నీకు సంవత్సరానికి ముప్పై ఆరు వేలు నిరుద్యోగప్రతి నీకు ఇస్తా నేను నేను అడుగుతా ఉన్నానయ్యా ఎన్నికలు అయిపోయి నాలుగు నెలలు అయిపోయింది ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు పిల్లలు బడులకు పోవడం మొదలుపెట్టాడు బడులకు పోతా ఉన్నారు పిల్లలు పోయింది ఇంతకుముందు వచ్చే అమ్మఒడి పోయింది వ్యవసాయం చేస్తూ ఉన్న రైతులు ఉన్నారు ఇంతకు ముందు వచ్చే రైతు భరోసా సొమ్ము పోయింది کو انته موندو چييته وچه دي چييته وينه دي